నమస్తే. డ్యూటీ అయిపోయింది, బ్రేక్ డ్యూటీ. రూమ్కి వచ్చిన ఇప్పుడే మూవీ చూస్తున్నా. Eight A M metro eight A M metro చూస్తున్నా. నెట్ ఏమో స్లో ఉంది. ఇంకా మూవీ చూద్దామని రెండు రోజులే ట్రై పట్టి, బట్ నెట్ అయితే స్లో వస్తున్నది. హ్యాంగ్ అవుతుంది. హ్యాంగ్ కాదు, నెట్ నెట్వర్క్ సరిగ్గా లేదు, స్టాప్ అయిపోతుంది, ప్లస్ బంద్ అయిపోతుంది, దిమాగ్ ఖరాబ్ ఉంది. మూవీ మంచిగా ఉందంటే సజెషన్ చేస్తే మా ఫ్రెండు చూస్తూ ఉన్నా, బట్ నెట్ ఏమో స్లో ఉంది. డ్యూటీకి వెళ్ళి ఇప్పుడు వచ్చిన బ్రేక్ డ్యూటీ. ఎండలు అయితే ఘోరంగా కొడుతున్నాయి. ఈరోజు second twenty twenty two sorry twenty two June twenty twenty four. ఎండలు అయితే ఈరోజు టెంపరేచర్ అయితే ఫార్టీ నైన్కి వెళ్ళిపోయింది టెంపరేచర్ అయితే. ఎండలు అయితే ఘోరంగా ఉన్నాయి ఇక్కడ అబుదాబిలోనైతే, dubai లో. సో కేర్ఫుల్గా ఉండాలి. సరదాగానైతే మూవీ నచ్చే వాచ్ చేస్తాను. ఇప్పుడు మళ్ళీ ఒక మూడు గంటల తర్వాత డ్యూటీకి అయితే వెళ్ళాలి. సినిమా చూడాలి మొత్తం ఎట్లా అవుతుందో. ఈరోజు మ్యాచ్ ఉంది, ఇండియా బంగ్లాదేశ్ మ్యాచ్ కూడా ఉంది, మ్యాచ్ కూడా చూడాలి. కాసేపు చూసి తినేసి మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోతా. ఒక వన్ అవర్ చూద్దామని. స్లో ఉంది నెట్. మ్యాచ్ ఏది గెలుస్తుందో ఈరోజు గెలిస్తే మనం సెమీఫైనల్కి వెళ్తాం. T twenty world cup India versus Bangladesh super eight చూడాలి. ఇక్కడనే అబుదాబిలో జాబ్స్ అయితే మా ఫ్రెండు జాబ్స్ కష్టం ఉన్నది ఫ్రెండ్స్. ఇక్కడ ఏదో ఉన్న జాబ్ని కాపాడుకుంటా పని చేసుకొని నాలుగు రోజులు ఉండి వెళ్ళాలి. ఇంకా చెప్పాలి ఎవరైనా ఇక్కడ dubai లో అబుదాబిలో ఉంటే కామెంట్ చేయండి.